తెలంగాణ ప్రభుత్వానికి రైతన్న, నేతన్న ఒకటేనన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రైతుల రుణాలు మాఫీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం చేనేతలకు సంబంధించిన 30 కోట్ల రుణాలు కూడా మాఫీ చేస్తుందని హామీ ఇచ్చారు. హైదరాబాద్లోని లలిత కళా తోరణంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పలు కీలక ప్రకటనలు చేశారు. వివరాలు చూద్దాం. హైదరాబాద్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్చువల్గా ప్రారంభించారు. లలిత కళా తోరణంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఐఐహెచ్టీ సెంటర్ను సీఎం ప్రారంభించారు. Indian Institute of Handloom Technology ప్రారంభ కార్యక్రమంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేనేత అభయహస్తం లోగోను ఆవిష్కరించారు. నేతన్న చేయూతకు సంబంధించి 290 కోట్ల రూపాయల చెక్కును చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్కు అందజేశారు. చేనేత పొదుపు లబ్ధిదారులకు కూడా చెక్కులు పంపిణీ చేశారు. కుటుంబ పెద్దను కోల్పోయిన నామినీలకు బీమా చెక్కులు అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తాము అధికారంలోకి రాగానే ఐఐహెచ్టీ ఏర్పాటు చేయాలని ప్రధానిని, కేంద్ర మంత్రులను కోరామన్నారు. కేంద్రం కూడా తమ అభ్యర్థనపై సానుకూలంగా నిర్ణయం తీసుకుందని సీఎం తెలిపారు.
ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ప్రారంభించుకోవడం నాకు చాలా సంతోషకరమైన వార్త. తక్షణమే నేను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఢిల్లీకి వెళ్ళి మోడీని కలిసి విజ్ఞప్తి, ఆ తర్వాత కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్ గారిని కలిసి ఈనాడు మా రాష్ట్రంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలో చేరాలి అనుకుంటే సుదూర ప్రాంతమైన ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకు వెళ్ళాలి, లేదా ఒడిశా రాష్ట్రానికి వెళ్ళాలి. మా రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన ఇన్స్టిట్యూట్ ఉండి తీరవలసిందే అని చెప్పి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దేశంలోనే 5 మెట్రోపాలిటన్ సిటీస్ ఉంటే ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు వీటితో పోటీ పడే నగరం హైదరాబాదు తెలంగాణలో ఉంది. తెలంగాణలో ఐఐహెచ్టి ఉండాల్సిందే, మంజూరు చేస్తున్నామని చెప్పి వారు తక్షణమే మంజూరు చేసి తెలంగాణ రాష్ట్రం యొక్క విజ్ఞాపనను వారు ఆమోదించారు.
రాష్ట్ర ప్రభుత్వానికి రైతన్న, నేతన్న ఒకటేనని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. చేనేతలకు సంబంధించిన 30 కోట్ల రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. పవర్లూమ్ రంగంలో ఉపాధి కల్పించే ఉద్దేశంతో నాణ్యత లేని బతుకమ్మ చీరలకు బదులుగా మహిళా సంఘాలకు ఏటా 2 చీరలు పంపిణీ చేస్తామని సీఎం ప్రకటించారు. తెలంగాణ కోసం పోరాడిన కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును ఐఐహెచ్టీకి పెడతామని సీఎం ప్రకటించారు.
రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా మాకు అంతే ముఖ్యం. మీ కష్టాలను తీర్చడానికి మీ సమస్యల్ని వినడానికి, మీ సమస్యల్ని పరిష్కరించడానికి మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. కొండా లక్ష్మణ్ గారిని తెలంగాణ సమాజం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. తప్పకుండా వారి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా తెలంగాణ రాష్ట్రంలో నిర్ణయాలు ఉంటాయి. ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టుకుందామని చెప్పి శాశ్వతంగా చరిత్రలో వారి పేరు నిలబడాలి అని అంటే విద్యా సంస్థలకు వారి పేరు ఉండాలి. ఈరోజు నేతన్న పిల్లలు కానీ ఈ వృత్తిని నేర్చుకోవాల్సిన ఇన్స్టిట్యూట్కి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు సముచితమని నేను భావిస్తున్నా.
నేతన్నలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల్ని పరిష్కరించి జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. చేనేతల ట్రేడ్ మార్కు కోసం ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు.
మీ యొక్క చేనేత ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా పూర్వం శతాబ్దాల కాలం క్రితం మన దేశానికి ఉన్న గౌరవం, మన వృత్తికి ఉన్న గౌరవం, ఇది ప్రపంచ దేశాలకి మార్గదర్శకంగా ఉన్నటువంటి నేతన్నల యొక్క నైపుణ్యం మళ్ళీ ప్రపంచ దేశాలకు ఎగుమతులు కావాలంటే మన యొక్క నేతన్నల యొక్క ట్రేడ్ మార్క్ ప్రత్యేకంగా ఉండాలి. దానికి మార్గంగా మేము తప్పకుండా దాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వ పరంగా మీకు ఏ రకమైనటువంటి సాయం చేయాలో కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి ఆ రకంగా మేము దానికి చర్యలు తీసుకొని మీకు ప్రత్యేక గుర్తింపునిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాగా ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ ఏడాదికి తెలుగు యూనివర్సిటీలో ఐఐహెచ్టి తరగతులు నిర్వహించాలని నిర్ణయించారు. స్కిల్ యూనివర్సిటీ అందుబాటులోకి వచ్చాక పూర్తి స్థాయిలో అక్కడ ఏర్పాటు చేయనున్నారు. ఈ కేంద్రంలో ఏటా 60 మందికి టెక్స్టైల్ టెక్నాలజీలో డిప్లొమా కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు. ఆవిష్కరణల ప్రోత్సాహానికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం, అధునాతన పరిశోధన అవకాశాలు కల్పించడం వంటి కార్యక్రమాలు చేపడతారు. Bureau report, Doordarshan news.